సార్ మీ పేరు?
గుంపిన వెంకట సాంబశివరావు, వడ్డేశ్వరం గ్రామం.
ఎక్కడి నుండి వచ్చారండి? వడ్డేశ్వరం. ఏంటి ఇప్పుడు రెవెన్యూ సదస్సు పెట్టారు కదా, ఏ సమస్య పైన మీరు ఈ సదస్సుకు రావడం జరిగింది అసలు?
మా మా survey number thirty two bar వన్లో ఉన్న మా ల్యాండ్ యొక్క ఇష్యూ మీద రాంగ్ పుటప్ చేయటం వలన అధికారులు ఆ సమస్య మీద మేము అర్జీ పెట్టడానికి వచ్చాం. ఇది లాస్ట్ జన్మభూమి కార్యక్రమంలో కూడా పెట్టాం, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా పెట్టాం. అయినా సమస్య పరిష్కారం కాలేదు. మళ్ళీ ఫర్దర్గా ఇప్పుడు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చి లోకేష్ గారు ఇనిషియేట్ తీసుకొని పంపించటం వలన ఇప్పుడైనా సమస్య సాల్వ్ అవుతుందని నమ్ముతున్నాం. ఈసారి గట్టిగా కొద్దిగా అధికారుల రెస్పాన్స్ బాగుంది. ఈ సమస్య సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు మీరు అర్జీ ఇచ్చేటప్పుడు? ఏమైనా సానుకూలంగా స్పందించారా? చేస్తాం ఇట్లా ఏమైనా చెప్పారా? అర్జీ తీసి పక్కన పడేశారా?
సమ్ అర్జీ ఫైల్ చేసుకున్నారు, సమస్యను సాల్వ్ చేస్తామని కలెక్టర్ గారు అవసరమైతే దాన్ని కేసు కూడా పెట్టైనా ఇచ్చేసి వాళ్ళు పార్టీ అదర్ పార్టీ రెస్పాండ్ అవ్వకపోతే కేసు కూడా ఫైల్ చేసి అయినా చేయండి అని చెప్పి కలెక్టర్ గారు గట్టిగా కోరటం జరిగింది. మాకు ఈసారి ఒక నమ్మకం కుదురుతుంది.
అంటే గత ప్రభుత్వంలో కూడా చాలా వరకు భూ స- సర్వేలు చేసి భూ సమస్యలన్నీ తీర్చామని గత ప్రభుత్వం వాళ్ళు చెప్పారు కదా, తీర్చలేదా? మీకంటూ సమస్యలు ఏమి నెరవేరలేదా?
లేదండి, ఈ ప్రాబ్లం అలానే ఉంది. పుటప్ చేసాం కానీ ఎవరూ పట్టించుకోలేదు. సమస్యను రైజ్ చేయటం జరిగింది, బట్ సమస్యను మట్టుకి సాల్వ్ చేయలేదు. అది స్టిల్ అలానే ఉంది. మరి ఇది మా తాతగారు కొన్న ల్యాండ్ ఇది. ఆ విఆర్ఓ గారు తప్పుగా ఎక్కించటం వలన, వాళ్ళ తమ్ముడు కొడుకు పేరున ఎక్కువ ఎక్కించటం వలన జరిగిన మిస్టేక్ ఇది. అందువల్ల మేము అర్జీ పెట్టడానికి వచ్చాం. ఇది సర్వే చేయమని కోరారు కలెక్టర్ గారు. ఇమీడియట్గా స్పాట్లోనే సర్వేకి ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు. ఎంఆర్ఓని సర్వే పెట్టమని చెప్పేసి సర్వేర్ని పంపించి సర్వే పెట్టండి, ఆన్లైన్లో ఎంత ఉంటే వాళ్ళు అంతా ఎక్కించమని చెప్పి ఆయన చెప్పటం ఆవిడ చెప్పటం జరిగింది.
అంటే గ్రామాల్లో ఉన్న రైతులు కావచ్చు, ప్రజానీకం కావచ్చు, మండల ఆఫీసులు వెళ్ళి అక్కడ ఎదురు చూసి అర్జీలు ఇచ్చి ఉన్న పరిస్థితి నుండి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సొంతంగా అంటే అధికారులనే గ్రామాల్లోకి పంపించి ప్రజల సమస్యలు తెలుసుకునేలాగా వాళ్ళని ఇక్కడ కూర్చుని పెట్టి ఒక రోజంతా సదస్సు పెట్టి మూడు రోజులు వాటిని సూటిని చేసి ఏది కరెక్ట్ ఉందో రాంగ్ ఉందని చూసి వెంటనే వెరిఫై చేయడం ఏ విధంగా అనిపిస్తుంది? ఎందుకంటే మీరు చాలా ఏళ్ళ నుండి ఈ భూ సమస్యల పేటలు తిరుగుతూ ఉన్నారు కాబట్టి మీకేమనిపిస్తుంది? యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం ఇక్కడికి వచ్చి రెవెన్యూ యంత్రాంగం అంతా గ్రామాల్లో కూర్చొని ఉండడం పట్ల.
ప్రభుత్వ యంత్రాంగం చాలా లోకేష్ గారి మాట, చంద్రబాబు గారి మాట విని ఇమీడియట్గా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం కలెక్టర్ గారి సదస్సులో ఈ ఈ ఈ విధంగా జరగటం వలన ఇది ఈ ఒక్కసారి జరగటం కాదు, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి రిపీటెడ్గా జరిగితే సమస్యలు ఇమీడియట్గా సాల్వ్ అయిపోతాయి. కోర్టుల చుట్టూతా తిరిగే పని ఉండదు. ఈ చిన్న చిన్న ఇష్యూస్ని ఇవేంటంటే కొంతమంది స్వార్థ బుద్ధితో వాళ్ళు లంచాలు ఎరచూపి అధికారులకి అట్లా ఇచ్చేసి సమస్యల్ని పక్కదోవ పట్టిస్తున్నారు. మెయిన్ చిన్న రైతు, చదువు రాని రైతులు అక్కడ దాకా కోర్టు గుమ్మాల దాకా ఎక్కలేక అణిగిమణిగిపోతున్నారు. ఇక్కడ వీళ్ళు కొంతమంది స్వార్థ పరులు మట్టుకి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఇట్లా పెట్టడం వలన సమస్య అందరికీ జనాల మధ్యలో తెలిసిపోవటం వలన ఎవరు తప్పు చేస్తున్నారో భయపడే ఇది కూడా ఉంటుంది. తప్పు చేసేవాడు నెక్స్ట్ ఇది చేస్తే అమ్మో నన్ను నలుగురిలో బదనాం చేస్తారని ఒక భయంతో ఇంకా ఫర్దర్గా తప్పు జరగకుండా కూడా ఉంటుంది. ఇది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి పెట్టమని నేను కోరుతున్నాను.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎలా ఉంది యాక్చువల్లీ?
మాకు పనితీరు, లోకేష్ గారి పనితీరు చాలా బాగుంది. మాకు ప్రతిదీ ప్రజా దర్బార్ ద్వారా రెస్పాన్స్ బాగుంది. చాలా చాలా ప్రతి విషయంలో కూడా ఆయన రెస్పాన్స్ బాగుంది. పెద్దవాళ్ళ ముందు కూడా చాలా గౌరవించి మాట్లాడటం, సమస్యను ఇమీడియట్గా సాల్వ్ చేసే విధంగా ఒత్తిడి తేవటం, అవసరమైతే ఆర్ఐని కూడా సస్పెండ్ చేశారు, మంగళగిరి ఆర్ఐని కూడా. దానికి సమస్యకు ఉదే ఉదాహరణ. ఇమీడియట్గా రైతులు ప్రాబ్లం తీసుకెళ్ళినప్పుడు తప్పు కనపడంగానే ఆర్ఐని సస్పెండ్ చేశారు. నాకు చాలా నచ్చింది అది.
ఇప్పుడు అర్జీ ఇచ్చారా? మీకు ఏమైనా ఇచ్చారా? వాళ్ళు రిసిప్ట్ ఇచ్చారా?
ఇచ్చామండి, అర్జీ ఇచ్చాము, స్లిప్ రెడీ అవుతుంది.
ఓకే. ఓకే. స్లిప్ తర్వాత చూద్దాం. అన్న మీ పేరన్నా?
ఈపూరి బాబు వడ్డేశ్వరం అండి.
ఎక్కడి నుండి వచ్చారన్న? ఇక్కడే వడ్డేశ్వరం. ఆ, ఏంటి సదస్సుకు రావడానికి కారణం ఏంటి? ఏంటి గ్రీవెన్స్లు ఏం పెట్టుకున్నారు అసలు యాక్చువల్లీ మీరు?
మన కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మా మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వారి చొరవతో మొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సులో భాగంగా మా తాడేపల్లి మండలంలో వడ్డేశ్వరంలో రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ రెవెన్యూ సమస్యల గురించి రాధారంగనగర్ వాళ్ళు కానివ్వండి, వడ్డేశ్వరం ఎంహెచ్ఆర్ నగర్ కానివ్వండి, మా గ్రామంలో ప్రజలు కానివ్వండి, వాళ్ళ ఇళ్ళ కొంతమంది అసైన్లో నివసించేవాళ్ళు, దేవస్థానంలో భూముల్లో నివసించేవాళ్ళు కానీ ఐదు వందల మంది పాల్గొన్నారు. ఈ సభ ఈ సదస్సు కూడా చాలా సక్సెస్ అయింది. వాళ్ళ చాలామంది సమస్యలు కూడా క్లియర్ చేయడానికి అధికారులు కూడా చొరవ తీసుకొని కలెక్టర్ గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ వాళ్ళు ముగ్గురు వచ్చారు. సమస్యలు కొన్ని కొన్ని ఇక్కడే పరిష్కారం చేయడం జరిగింది. అది ఒక నారా లోకేష్ బాబు గారి చొరవతోనే జరిగిందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ
అంటే ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే మనం ఏదైనా ఒక సమస్య ఉందంటే గవర్నమెంట్ ఆఫీస్ వెంబడి రోజు తిరుగుతూ ఈ రోజు అంటే రేపంటే ఎల్లుండి అట్లా రోజు తిరిగే పరిస్థితి అండి మండల కేంద్రాలకి, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ. అలాంటిది గ్రామంలోనే ఒక సదస్సు పెట్టి ఆ, గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ తెలియజేసి వాళ్ళ సమస్యలు వీలైనంత త్వరగా ఇక్కడే పరిష్కరిస్తామని అయితే ఇందాక డీటీ గారు చెప్పడం జరిగింది. ఇటువంటి ప్రోగ్రాన్ని ఇనిషియేట్ చేసినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఈ గవర్నమెంటు ఈ సదస్సు ఏర్పాటు చేయడం వల్ల ఇంతకుముందు గవర్నమెంట్లో జగన్ ప్రభుత్వంలో కాకుండా డబ్బులు ఖర్చు పెట్టి అధికారుల చుట్టూ చెప్పులు అరిగిపోయేలాగా తిరిగేవాళ్ళు. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా రెవెన్యూ అధికారుల మొత్తాన్ని కలెక్టర్ గారితో సహా ఈరోజు ఈ సభా కార్యక్రమాన్ని తీసుకొచ్చి సదస్సుకు తీసుకొచ్చి ఏం సమస్యలు ఉన్నాయనేది పరిష్కరించి కొన్ని గమనించి ఆన్లైన్ చేసి వాళ్ళకి సర్వేలు పెట్టి ఆ ఏమైతే సమస్యలు ఉన్నాయో క్లియర్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వచ్చిన జనాలు కూడా చాలామంది కూడా తృప్తిగా ఉన్నారు. మా సమస్య ఇవాళకి పరిష్కారం అవుతుంది. కొంతమంది ఇరవై సంవత్సరాలు ఉండాల్సిన సమస్యలు పరిష్కారం కాని సమస్యలు కూడా ఈరోజు కలెక్టర్ గారు కానీ మా మండల తహసీల్దార్ గారు కానీ పరిష్కారం చేయడం జరిగింది.
అంటే ఎంతవరకు ఉపయోగపడుతుంది ఇది ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఎవరైతే భూ హక్కుదారులు ఉన్నారో, ఎవరైనా సమస్యలతో ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఈ సదస్సు చాలా బాగుందండి. ఇంతకుముందు ఇంతకుముందు కూడా గతంలో తల్లిదండ్రులు చచ్చిపోయి కూడా కొంతమంది ఆన్లైన్లో ఎక్కించుకోకపోవడం కానీ, ఇళ్ల స్థలాల్లో కానీ కొంతమంది పూర్వీకులు ఉంటారు, అప్పటి నుంచి కూడా ఇళ్ల పనులు మార్పించుకోకపోవడం, అడంగలు కట్టకపోవడం, అడంగలు ఎక్కించుకోకపోవడం, పాస్బుక్లు రాకపోవడం, అటువంటివన్నీ కూడా ఇవాళ చాలామంది అర్జీల రూపంలో సమర్పించుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా సానుకూలంగా స్పందించి అవన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి రెవెన్యూ సిబ్బందితో చెప్పించడం జరిగింది.
ఎట్లా పనిచేస్తుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది, ఆరు నెలల పరిపాలన ఏమనిపిస్తుంది మీకు?
చాలా బ్రహ్మాండంగా ఉందండి. రాగానే ఇచ్చిన హామీల్లో మూడు హామీలు చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, మా స్థానిక ఎమ్మెల్యే లోకేష్ బాబు గారు ఒక టీం లాగా వర్క్ చేస్తూ హామీలను కూడా అమలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. చేయని హామీ చెప్పని హామీలు కూడా కొన్ని చేస్తానికి కూడా రేపు నెల ముందుకు వస్తూ ఉన్నారు. చాలా బాగుంది కూటమి ప్రభుత్వం.
Thank you.
Okay.
భూ సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ ప్రభుత్వం మీ భూమి మీ హక్కు పేరుతో రెవెన్యూ గ్రామాల్లో సదస్సులు నిర్వహణకు శ్రీకారం చుట్టింది. వీటి ద్వారా రెవెన్యూ యంత్రాంగం గ్రామాలకు తరలి వెళ్లనుంది. ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించాలన్నది ఈ సదస్సుల ప్రధాన లక్ష్యం. అయితే ఈ సదస్సు వల్ల గ్రామాల్లో ఉన్న రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు ఎటువంటి ఉపయోగాలు జరుగుతాయనే ఉద్దేశం పైన మనతో మాట్లాడడానికి తాడేపల్లి మండలానికి సంబంధించిన డిప్యూటీ తహసీల్దార్ ఉన్నారు. మాట్లాడదాం. సార్, చెప్- చెప్పండి సార్, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఈ సదస్సులు నిర్వహించడానికి గల కారణం ఏంటి? మెయిన్గా ఎటువంటి సమస్యలు పరిష్కరించబోతున్నారు?
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ గ్రామంలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి భూ సమస్యలకు సంబంధించి సర్వేకి సంబంధించి హద్దుల విషయంలో హద్దుల వివాదాలకు సంబంధించిన విషయాలన్నిటికీ మండల స్థాయి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా రాలేని వాళ్ళకి వాళ్ళందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఉండాలన్న ఉద్దేశంతో గ్రామ స్థాయిలో గ్రామాల్లోకి గ్రామాల దగ్గరికి అధికారులందరికీ అన్ని డిపార్ట్మెంట్లు, వక్ఫ్ బోర్డు కానీ, మన ఎండోమెంట్ కానీ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ, మన మిగతా మన రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ల గ్రామ మండల స్థాయి అధికారులందరూ ఈ గ్రామ ఈ గ్రామ స్థాయిలో ఇక్కడికి హాజరయ్యి వాళ్ళ ప్రజలందరి దగ్గర నుండి, రైతులందరి దగ్గర నుండి వాళ్ళ వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తీసుకొని ఇక్కడ ఆన్ the spot ఇక్కడ ఏమైనా సమస్యలు పరిష్కరించగలిగే స్థాయిలో ఉంటే ఇది ఇక్కడ పరిష్కరించేసుకోవటం, లేని పక్షంలో వాటికి కొంచెం ప్రిస్క్రైబ్డ్ టైం ఇచ్చి ఆ టైంలో ఆ సమయం లోపల ఆ సమస్యలన్నీ పరిష్కరించేలాగా వాళ్ళందరి దగ్గర నుండి అర్జీలు తీసుకొని దానికి అక్నాలజ్మెంట్ ఇచ్చి దాన్ని ట్రాక్ చేసుకునే విధానం కూడా వాళ్ళకి ఏర్పాటు చేసి ఆన్లైన్లో ట్రాక్ చేసే విధానం ఏర్పాటు చేసి ఆ సదరు అర్జీని వితిన్ దాన్ని మనకిచ్చిన సమయం లోపే దాన్ని పరిష్కరించి వాళ్ళకి సత్ఫలి సత్ఫలితాలను అందజేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది. అందులో భాగంగా మన మండలానికి సంబంధించిన తొమ్మిది విలేజ్లకు సంబంధించి ముందుగా వడ్డేశ్వరం ఈ విలేజ్లో ఈరోజు గ్రామ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మీ భూమి మీ హక్కు సంబంధించిన గ్రామ సభ నిర్వర్తి నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి అర్జీని ఆర్టీజీఎస్ ఆర్టీజీఎస్ గ్రివెన్స్ పోర్టల్లో మేము నమోదు చేయడం జరుగుతుంది. అర్జీదారుడు కూడా అర్జీ పెట్టినటువంటి పట్టాదారు కానీ అర్జీదారు కానీ ఆ గ్రివెన్స్ స్టేటస్ని రిడ్రెస్ చేశారా అంటే పరిష్కరించారా లేదా, దానికి పరిష్కరించగలిగేదా పరిష్కరించలేనిదా, పరిష్కరించామా లేదా అనే విషయాలన్నిటి కూడా వాళ్ళు మా దా ఆఫీస్ దాకా వచ్చే పని లేకుండా త్రూ ఆన్లైన్లో ఆర్టీజీఎస్ పోర్టల్ నందు వాళ్ళు వెరిఫై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా కల్పించి ప్రజలందరికీ వాళ్ళ ఇబ్బందులను భూ సమస్యలకు పరిష్కరి సంబంధించిన విషయాలన్నీ వాళ్ళ స్థాయిలో గ్రామ స్థాయిలోకి వచ్చి అధికారులందరూ వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి పరిష్కరించాలని స్వీకరించినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చారు. వాళ్ళ ప్రజలు కూడా కొన్ని అర్జీలు కూడా వచ్చినాయి. ఆ అర్జీలన్నీ కూడా ఆన్లైన్ చేస్తున్నాం. వాటన్నిటికీ త్వరితగతిన పరిష్కరించి ఈ కార్యక్రమం చేపట్టిన విజయవంతం చేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తాం.
అంటే ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే ఈరోజు స్టార్ట్ చేశారు మార్నింగ్ నుండి. అయితే ఎటువంటి సమస్యలు మీ దగ్గరికి వస్తున్నాయి మేజర్గా చూసుకుంటే ఎక్కువ?
మాకు ఇక్కడ మెయిన్ ఇవే సార్. ఇక్కడ ల్యాండ్కి సంబంధించి భూ సమస్యలు మా ఏమి లేవు. ఆ విధంగా అవి కూడా ఏం లేవు. అన్నీ కూడా పరిష్కరించి మే కొంతమంది ఇళ్ల స్థలాలు కావాలని వస్తున్నారు. ఇక్కడ లోకల్గా డ్రైనేజ్ ప్రాబ్లం అనే అవి కానీ, ఇక వేరే ఇంటి పన్ను అని ఇలాంటివి వస్తున్నాయి. మా రెవెన్యూ సంబంధించిన సమస్య మ్యాక్సిమం కొంచెం తక్కువే ఉంది. దాన్ని బట్టి ఇక్కడ మా రెవెన్యూ సంబంధించి భూ సమస్యలు కొంచెం తగ్గినట్టుగానే అనుకోవాలి మేము.
అంటే కేవలం నలభై ఐదు రోజుల్లోనే మొత్తం సమస్యలు పరిష్కరిస్తామనేసి అయితే చెప్తున్నారు. సాధ్యపడుతుందా నలభై ఐదు రోజుల్లో?
నలభై ఐదు రోజుల్లో సాధ్యపడటం అని కాదు, ముందు వాళ్ళ సమస్యలన్నిటి కూడా తెలుస్తాయి. గ్రామ స్థాయిలో రావటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఏ విధంగా సమ ఇబ్బంది పడుతున్నారు రైతులు అనేది తెలుస్తాయి. ఇవన్నీ మేము ఉన్నతాధికారులు తెలియజేయటం వల్ల అవి సాల్వ్ చేయడానికి వాళ్ళందరూ కలిసి ఏ ఏదో ఏ విధంగా మనం చేయగలుగుతాం అనేది నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉండిద్ది. సగం మంది కన్నా ముందు మీరు అన్నట్టు కొన్ని జటిలమైన సమస్యలు తీ తీర్చలేని అని ఉంటే, మా స్థాయిలో తీర్చలేని ఉంటే మేము తీర్చలేము. తీర్చగలిగిన సమస్యలు ఉంటే మా స్థాయిలో తీర్చేసి ఉన్నత స్థాయిలకి ఉన్నత ఉన్నతాధికారులకి ఈ నివేదికను పంపించడం ద్వారా దాని మీద ఉన్నతాధికారులకు నివేదికను పంపించడం ద్వారా మరి దా స్టేట్ లెవెల్లో స్టేట్ పాలసీ విధంగా దాని మీద నిర్ణయాలు తీసుకొని అందరికీ ఆమోదయోగ్యమైన ఆమోదయోగ్యమైన పరిష్కారం వచ్చిద్దని భావించి దానికోసమని పెట్టడం జరిగింది.
Okay, thank you.
Okay.